వైసీపీ హౌసింగ్ స్కీమ్ పెద్ద బోగస్ స్కామ్ అని TDP Rajahmundry city incharge Adireddy Vasu అన్నారు. సచివాలయ ఉద్యోగులు గృహ లబ్ధిదారులకు ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలను నాలుక గీసుకోవడానికి కూడా పనికిరావని ఎద్దేవా చేశారు. రాజమండ్రి బిల్డప్ స్టార్ పబ్లిసిటీ చేసుకోవాలని చూస్తున్నారని, అతని మోసపూరిత మాటలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరని ఆదిరెడ్డి వాసు అన్నారు.
తెలుగుదేశం జనసేన పార్టీ కలిపి గత 4 సంవత్సరాల 10 నెలలుగా హౌసింగ్ అనే స్కీమ్తో స్కామ్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసపడిన ప్రజలకి బాసటగా వెలుగుబందలోని ఇప్పటికే మోసపోయారు. 1,80,000 ఇచ్చి 10 లక్షలు వాళ్ళ చేతి సొంత డబ్బుతో ఇల్లులు కట్టుకోవాలి ఒత్తిడి చేస్తా ఉన్నారు, భయపెడతా ఉన్నారు. బూరుగుపూడి చిన్న గోదావరిగా పిలవబడే భూమిని ప్రభుత్వం మీద మేము పోరాడితే దానికి వీళ్ళు రిలీఫ్ తెచ్చుకొని ఇప్పటికీ కూడా ల్యాండ్ ఫిల్లింగ్ చేయకుండా, రీఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కట్టకుండా పట్టాలు రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. రిజిస్ట్రేషన్స్ అయిన వాళ్ళకి అక్కడ ప్లాట్లు అప్పచెప్పాలి, న్యాయం చెయ్యాలి. ఆ న్యాయం ఎలాగంటే వాళ్ళ ప్రాణాలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చెయ్యాలి. ఏది చేయకుండా ఎలక్షన్ స్టంట్ కోసమే చేద్దాం అనుకుంటే తెలుగుదేశం జనసేన పార్టీ ఊరుకోదు. ఈ జాప్యానికి కారణమైన వైఎస్ఆర్సీపీ ఎంపీ భరత్రామ్ కమిషనర్ గారి మీద నిరసన తెలియజేస్తూ రేపు కార్పొరేషన్ దగ్గర ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర శాంతియుతంగా మా తాలూకు నిరసన తెలియజేస్తాం. కమిషనర్కి విజ్ఞప్తి చేస్తాం. మాకు సమాధానం కావాలి. ఎందుకు జాప్యం చేశారు? ఇప్పుడు దాకా లేనిది రాత్రిపూట్ల 11ంటికి కూడా మహిళల్ని సెక్రటేరియట్ పిలిచి హుటాహుటిన రిజిస్ట్రేషన్స్ 2-3 రోజులుగా ఎందుకు మొదలుపెట్టారు? ఎలక్షన్ స్టంట్ కోసం ఎందుకు మీరు ఇవన్నీ చేస్తా ఉన్నారు? ప్రజలు ఎందుకు మభ్య పెడతా ఉన్నారు? ఆశతో ఉన్న ప్రజలు ఇన్ని రోజులు ఎందుకు మీరు మోసం చేశారు?